Good morning friends, welcome back to my channel. ఇదిగోండి డైలీ రొటీన్లోగా అలాగనే సోపుది వాటర్ అయితే తాగేసాము. జీరా సోపు వామ్ది వాటర్ అయితే తాగాము. డే 4 అండి ఇవాళ మేము తాగబట్టి 4 డేస్ నుంచి తాగుతున్నాము. నిజంగా the best రిజల్ట్సే ఉన్నాయి. బాయ్ అమ్మ, ప్రిన్స్ని రెడీ చేశాను, స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది ప్రిన్స్ అమ్మ. బాయ్ తల్లి, అల్లా హాఫీజ్. ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళిపోతుంది. బాయ్, అల్లా హాఫీజ్. అంట్లు కూడా తోమేశానండి, అంట్ల పని కూడా లేదు. బట్టలు ఉతికేసాను, అవి ఆరేసేయాలి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రిన్స్ అమ్మని దింపేసి వచ్చిన తర్వాత ఇదిగో టిఫిన్ అయితే తీసుకొని వచ్చాను. అంటే ఆమె దింపిన ఒక అరగంట తర్వాత ఏమో తీసుకొచ్చాలండి, ఎందుకంటే ఆ సోంపు వాటర్ తాగిన తర్వాత గంట గ్యాప్ ఇవ్వాలంట. లక్కీ గాడికి ఏమో దోశ, నాకేం పునుకులు తెచ్చుకున్నా. మా ఆవిడ ఏమి తిందంట, అను మాత్రం ఏమి తిన్న బావా నేను, నువ్వు తినేసి నేను తిన్ను, నేను అన్నం ప్రిపేర్ చేసి ఒకేసారి అన్నం తింటాను, నాకు వద్దులే అని చెప్పేసి అంది. అందుకోసం అని చెప్పి అన్నకేం తేలేదు. నేను చిన్న చిన్నవి పునుగులు ఉంటాయి, 10 రూపాయల పునుగు, అవి తెచ్చుకున్నాను అనమాట. లక్కీ గారి కోసం ఒక కట్టు, నాకు ఇంకో కట్టు అనమాట. సో అది బావా ఏంటి ఈరోజు కూరలు ఏంటి? పప్పుచారా? పప్పుచారు ఆమ్లెటా? తోటకూర ఫ్రై బావా. ఆకు అక్కడ ఉంటే తోటకూర. ఈరోజు మా ఇంట్లో తోటకూర కానీ పప్పుచారు కానండి. మీ ఇంట్లో ఏం వండుతున్నారు ఏంటో కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ చూసారుగా, చాయ్ అయితే పెట్టుకున్నాను. చాయ్ అయ్యేలోపు బియ్యం కడిగి పెట్టేసాను, చింతపండు నానేసాను, కూరగాయలు కట్ చేసుకొని పప్పు కడిగేసి కుక్కర్లో కూడా పెట్టేశాను. ఆల్రెడీ 2 విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇదంతా జరిగేలోపు అంట్లు కూడా మొత్తం సర్దేసుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాపీగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
చాయ్ అయితే తాగుతున్నాను.
తీసిన వీడియో సేవ్ అయిందో లేదో కూడా చెప్పలే.
అవునా, తీసిన ముక్కలు కూడా సేవ్ అయ్యాయో లేదో తెలియదంట. సో ఇదండి, గబగబా చేసేసుకున్నాను. గట్టిగా వంటగదిలో చేసుకుంటే గంట సేపట్లో వంట పని అంతా కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఓపిక లేదనమాట ఇవాళ. అలా ఏమంటారు, నెట్టుకొస్తున్నాను.
చెప్పు, అది తాగటం వల్ల కొద్దిగా నీరసంగా ఉంటుంది.
ఆ డ్రింక్ తాగడం వల్ల కొంచెం అది చెప్పొచ్చో లేదో తెలీదు, కొంచెం వర్క్ అవుతుందండి, నీరసం ఉందన్నమాట నాకు.
వద్దులే, నీరసంగా ఉంటుంది.
సో అది అంతే. అసలు ఈ టీలు ఇవి కట్టేయాలి, కానీ లైట్గా హెడేక్ వస్తుంది, ఒక్కసారి ఆపడం కరెక్ట్ కాదు అని చెప్పేసి తాగుతున్నాను. రోజు మొత్తంలో మేము 4-5 టీలు తాగేవాళ్ళం కదా, 7-8 నుంచి 4-5కి వచ్చాం, 4-5 నుంచి ఒక్క టీకి వచ్చాము. ఇవాళ ఈ ఒక్క టీతో ఆగితే ఆగింది, లేకపోతే ఇంకొక టీ తాగుతానేమో.
రోజుకి ఒకసారి తాగితే ఏం కాదు బా.
ఒక్కసారి అండి.
సో మీలో ఎవరన్నా ఏమన్నా డైట్లు ఫాలో అయితే మాతో కూడా షేర్ చేయండి. ఏం తాగుతున్నారు, ఎలా తాగుతున్నారు, ఏంటి అని. మెయిన్ కొవ్వు, ఒంట్లో ఉన్న కొవ్వు శాతం తగ్గిపోవాలండి.
అవును, నాకైతే ఇదిగోని పొట్ట వల్లే ఇది కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది, చూడాలి.
అది
ఈ 4 రోజులే కదా, 4 రోజులకే నాకు ఇంత ఇదిగా ఉందంటే కంటిన్యూ చేస్తే బాగుంటుందేమో.
గట్టిగా నెల వాడామనుకో
మీరే చూస్తారు కదా రిజల్ట్, చూసి మీరే చెప్పండి. అయితే తాగేసానండి. అలా ఒక 2 నిమిషాలు అలా కూర్చొని ఇదిగోండి పప్పు అయితే తాలింపు పెట్టడానికి వచ్చేసాను.
బాగా నీరసం అయిపోయిందండి, బాగా నీరసంగా ఉందంట. పడుకుందాం అని చెప్పి వెళ్ళి కూడా మళ్ళీ ప్రిన్సమ్మ వచ్చింది, ఇది కంప్లీట్ చేసి అప్పుడు రెస్ట్ తీసుకుంటానంటుంది.
నేను ఎనుపుతాను ఇటు బావా.
అంటారా?
తాలింపులు అయితే వేస్తుందండి. ఇదిగోండి నూనె పోసేసింది బాండీ పెట్టి. నేనైతే పప్పు అయితే ఎనిపేసాను. ఉల్లిపాయలు కూడా కోసేసుకుంది, చింతపండు కూడా నానబెట్టేసుకుంది, తాలింపులు వేసుకుంది, జీలకర్ర వేసింది.
చిన్నులపాయ ఒక్కటి తగ్గింది, కరివేపాకు దిగ్గింది.
లేదా చిల్లిపాయ లేదా ఉండాలి కదా బాబా, చాలా పాయలు. చిల్లిపాయ లేకపోతే టేస్ట్ రాదనుకుంటా కదా.
మీ అమ్మనైతే అసలు ఏం ఇచ్చేవాడు కాదు.
అవునా? అయితే అయిపోయినా పర్లేదు.
వద్దమ్మా, ఇది నేను ఒకరోజు చేస్తుంటే అమ్మా తినడమ్మా తినడమ్మా అని. ఏం మరి అది నీకు ఎలా తెలిసేది టేస్ట్ ఎలా అన్నాడు. మీ అమ్మాయి చేసేది కాదు తాలింపులో పప్పు.
ఎందుకు తెలియదు చిల్లిపాయ టేస్ట్ ఊరికే తెలిసిద్ది. అయితే
మరి నేను వేస్తున్నాగా ఇప్పుడు.
మర్చిపోయి ఉంటాను.
అంటే కొన్ని కొన్ని అమ్మల దగ్గర తినను అది ఇది అంటారు, పిల్లల దగ్గరికి వచ్చేసి తినేస్తారు.
ఎదురు చెప్పలేక ఏం చేస్తాం,
అమ్మో ఎదురు చెప్పలేక అంట.
వాళ్ళేమో అల్లారు ముద్దుగా పెంచుకుంటారు, మీరేమో మమ్మల్ని అల్లల్లాడిస్తారు. ఏమంటారు ఫ్రెండ్స్?
చిన్నులపాయ మా పొట్టోడు దాపెట్టుకున్నాడేమో. ఏరా లేదారా నీ దగ్గర కూడా? వీడి దగ్గర కూడా లేదండి. వీడి గురించి చాలా మంది అడుగుతున్నారు, చెప్తాను వాడి గురించి చెప్తానండి.
తేనా ఇల్లు
ఆంటీ దగ్గర ఒక 2 పాయలు తీసుకో.
ఆంటీ లేదు
ఆంటీ లేదా? చిన్నులపాయ సంపాదించుకోవచ్చు.
బావా. కొత్తిమీర చెట్లు అయ్యి బావా, ఆ గ్రో బ్యాగ్స్ అన్న ఒక ఆర్డర్ పెట్టవే.
ఆర్డర్ పెట్టేది ఏం లేదు, వెళ్ళి కొనుక్కొచ్చుకోవడం బెటర్.
ఎక్కడ బావా? నర్సరీ షాపులు ఉంటాయా?
నర్సరీలో.
వెళ్దాం మరి ఈరోజు. ఇప్పుడు వెళ్దామా?
అమ్మో
బయట తిరిగితే కొద్దిగా ఓపిక వచ్చింది బుజ్జి, ఫ్రెష్ ఎయిర్కి.
అసలు ఈ నీరసం ఇది ఎండకు కూడా.
అసలు మామూలుగా ఉండదు తెలుసా బయట తిప్పితే.
ఏ ఆపు.
ప్రతిదానికి ఔషధం ఏదైనా ఉంది అంటే కనుక స్వచ్ఛమైన గాలిలో తిరగటమే. టోటల్గా నేను చెప్పేది ఏంటంటే గాలి తిరగాలంటున్నా.
లేదమ్మా
నేను రెడీ, మరి నాతో వచ్చేది ఎవరు? నేను రాను, నువ్వు పోరా బాబు అంట. మా ఆవిడ ఎక్కడ మాట్లాడితే మాట్లాడకుండా మాట్లాడు. ఈసారి నుంచి బాబా బయట నుంచి మనం చెట్లు తెచ్చామనుకో, వాళ్ళ దగ్గర కుండీల్లోనే ఫిల్ చేయించుకొని తెచ్చుకోవాలి బాబా, మట్టి గిట్టితో సహా. ఏమంటావు?
ఏ
ఇక్కడ తీసుకొచ్చి ఊళ్ళమ్మడి తిరిగి మట్టి తీసుకొచ్చి పైకి మోసుకెళ్ళి అందులో కూర్చి మళ్ళీ అదంతా క్లీన్ చేసి అయ్యేటు బతకవు. మనం తీసుకొచ్చి మనం అన్ని ప్రయోగాలు చేసిన
ఏ ఎందుకు బతకలేదండి? ఫస్ట్ నుంచి తెచ్చినాయి లేవైంది మొక్కలు.
చాలా వరకు పోలా. అన్ని చెట్లు చిగుర్లు వచ్చినాయండి, మీకు చూపించాలి అసలు. ఏ బావా
మా ఆయన మొహంలో చిరునవ్వు, ఆ చిగుళ్ళని చూసి మామూలు కాదు.
మామూలు కాదు, అంత కష్టపడి అంత సెట్ చేసినందుకు అన్నిట్లో చిగుర్లు వచ్చినాయి, చాలా హ్యాపీగా అనిపించింది.
కనపడతాయి నువ్వు చూపించాలంటే.
ఇప్పుడే చూపిస్తాను ఉండండి. అన్నీ ఎండిపోయినాయండి, ఆల్మోస్ట్ డెడ్ అనమాట. ద్రాక్ష చెట్టుకైతే మొత్తం తీగ అంతా పైకి పాకి పైన చిగురుంది గ్రీన్గా. మేము పెట్టేసరికి పైన పెట్టి మేము సెట్ చేయగానే పెట్టిన తర్వాత పెట్టిన 2 రోజులకి చిగురంతా పోయి ఎండిపోయింది. అమ్మ ఇదేంట్రా బాబు, అక్కడ ఉన్నప్పుడే చిగురుంది, మేము తీసుకొచ్చి పెడితే చచ్చిపోయింది ఇది, ఏం చేసాం తప్పు అది ఇది అని అనుకున్నాం. సర్లే అని చెప్పేసి ఇంకా మొత్తం అలాగా ఏదైతే అది అయింది. అవి వచ్చినా రాపోయినా నీళ్లు నేను పోసేది పోసేది అని చెప్పేసి అన్ని జాజి చెట్లు, మల్లి చెట్లు, సన్నజాజి తీగలు అన్నీ పెట్టేసి అన్నిటికీ నీళ్లు పోస్తానే ఉన్నా. అన్నీ బతికినాయి, అన్నీ చిగుర్లు వచ్చినాయి. ఎక్కి చూపిద్దాం బావా.
సెంటు మల్లె, సెంటు మల్లె డౌట్.
ఒక సెంట్లో మల్లెపూలు పెట్టామండి, అది కదా సెంటు మల్లె అని అంటారు కదా. సెంటు మల్లె అంటే ఇలా నిండు వస్తాయి అయ్యే కదా బావా. మామిడి ఈ కొనే పని లేకుండా పైన పెట్టామన్నమాట. ఏ బావా? సో
పప్పు మరిగితే దింపేసేయడమే. అయిపోయిందండి వంట అయితే అయిపోయింది.
నేను మీకు ఈరోజు చూపిస్తాను చూడండి, వస్తున్నాయి.
వంటలు వచ్చాయి ఒక 4.
ఇంకొకటి పైన కూడా సెట్ చేసాను అనమాట నిన్న. మొన్న లైవ్ చేయడానికి లోపల సెట్ చేసాను, నిన్న బయట కూడా సెట్ చేశాను అనమాట. బయట 2 డోర్లు బిగించేది ఉందండి. ఆ 2 డోర్లు బిగిస్తే పైన పని అయిపోద్ది. ఆ 2 డోర్లు బిగించడానికి రావట్లేదు వాళ్ళు. ఆ కుర్రోడికి ఒంట్లో బాగోట్లేదంట. వస్తే పైన పని సాయంత్రం కంప్లీట్ అయిపోద్ది. ఎలక్ట్రీషియన్ ఇదిగోండి మొత్తం ప్రొఫైల్ కొట్టేశాడు అనమాట.
నేను ఇది పెట్టాను అన్నం కంటే నువ్వు ఇంకోటి పెట్టావా?
నువ్వేది పెట్టా? అది కూరకుంటుంది అని చెప్పేసి నేను దాన్ని వదిలేసి అది పెట్టా.
కూరకి గుంతనండి.
అది ఇక్కడ ప్రొఫైల్ అయితే లాగారు, కనెక్షన్ ఇయ్యలేదు. ఇస్తారు, ఇస్తే ఇది కొద్దిగా లుక్ వచ్చింది అనమాట.
అబ్బా ఇంగు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను.
ఇప్పుడు వేయకూడదా?
తాలింపులో వేసుకుని బాగుంది.
అంతే. లక్కీ ఎక్కడికి రా?
అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు అట్లా మరిగితే పప్పుచారు మంచి టేస్ట్ వచ్చింది.
నేను కట్టేస్తాను, వెళ్ళి పడుకోపో మరి. ఒక 5 నిమిషాలు ఆగు.
ఇంకా బాబు కొంచెం కొంచెం ధనియా పౌడర్ వేస్తాం.
బో.
కట్టే మర్చిపో మాకు.
5 నిమిషాలు ఆగు.
5 నిమిషాలు మంచిగా మరగని.
సరే బాబా.
పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. వినపడుతున్నాయా నా వాయిస్?
ఏమో ఎక్కడో చెప్తున్నా ఊరు చివర.
పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది అని అంటున్నాను. ఆవిడకి నంచుకోవడానికి కుదిరితే అప్పడా లేపు అమ్మకి. పర్ఫెక్ట్. ఉప్పు కొంచెం తగ్గినట్టుంది చూసేయి.
ఉప్పా?
అమ్మో.
Bye, good night. అను ఒంట్లో బాగాలేదని వెళ్ళిపోయిందండి, పడుకుంటాను అని చెప్పేసి. అసలు ఉప్పు లేదు ఇందులో, ఉప్పేద్దాం. మా వాసన చూసి పసిగట్టేస్తాను తెలుసా, మామూలుగా ఉండదు మనతోటి. కొంతమందికి అది బాగా క్లియర్గా అర్థమైద్దండి వాసన చూసి. మా అమ్మ కూడా చెప్పింది, వాసన చూసి చెప్పింది మా అమ్మ కూడా. నాకు కూడా అలాగా వచ్చింది అనమాట ఇప్పుడు అది అలవాటు. వాసన చూసి ఉప్పు సరిపోయిందో లేదో చెప్పేస్తాం. డాక్టర్ నాడి చూసి ఒంట్లో ఎలా ఉందో చెప్పినట్టుగా మనం స్మెల్ చూసి ఉప్పు ఉందో లేదో చెప్పేస్తాం. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత వెంటిలేషన్కి గాలికి చాలా అంటే చాలా బాగుందండి, చక్కగా ఉంది. నాకైతే ముందు ప్రశాంతంగా ఉంది, గాలి అంతా ఇంట్లోకి రావటం, ఫ్యాన్ వేసుకుంటే మంచి గాలి రావటం. అక్కడ ఫ్యాన్ కూడా తిరగదు. చెప్పు ఏమైంది?
నీరసంగా ఉంది. ఇదిగో ఓఆర్ఎస్ తీసుకొచ్చాడు, తాగాను.
బాగా నీరసంగా ఉందంటండి, ఓఆర్ఎస్ తీసుకొచ్చాను, తాగేసింది. లక్కీ గారు కూడా ఒకటి కావాలని చెప్పి ఆడు ఒకటి తాగాడు. ఇంకా ప్రిన్సమ్మని స్కూల్ నుంచి తీసుకొని రావడానికి అని చెప్పి అయితే వెళ్తున్నాను. ఆమెకి ఆమ్లెట్ వేసాను అనుకోండి, పప్పు కదా, ఆమెకి ఆమ్లెట్ వేసి వెళ్ళి స్కూల్ నుంచి ఆమెను తీసుకొని వస్తాను. తీసుకొచ్చేసి ఫుడ్ అది పెట్టేసి ఆమెను పంపించేస్తాను. అను ఏమో పడుకొని రెస్ట్ తీసుకుంటుంది. మరి ఈ పూట లైవ్ గట్రా ఏం వద్దులే బావా,
వామ్మో చేయాలి.
చేయాల్సిందే లైవ్, లైవ్ చేయాల్సిందే అని అంటుంది మరి. సరేనండి మరి.
ఆమ్లెట్ వేసి వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొని వస్తాను. ఇదిగో సరే కలిసి వెళ్దామ్మా. బాండీ అయితే పెట్టాను, ఆమ్లెట్ వేసేసి. ఇదిగోండి 2 గుడ్లతో ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ప్రిన్స్ అమ్మకి నాకు ఇద్దరికి ఒకేసారి అయితే వేస్తాను ఆమ్లెట్, మళ్ళీ మళ్ళీ కాకుండా ఒకేసారి. ఒక చిన్న ఉల్లిపాయ కొద్దామా? సరే ఉండండి. లేదులేండి ఉల్లిపాయ ఏం కొయ్యట్లేదు, అలాగే వేసేస్తాను ఆమ్లెట్. ఫ్రెండ్స్ ఇదిగోండి 2 గుడ్లకు కావాల్సిన ఉప్పు పసుపు కారం మొత్తం వేసాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నాం అనుకోండి, ఇది ఒక టిప్ అనుకోండి. ఇందులో ఆయిల్ వేసి కలుపుకున్నాం అనుకోండి, తర్వాత గుడ్డుకి కారం అనేది ఉండలు ఉండలుగా చుట్టుకొని దానికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అదే నూనె వేసుకున్నాం అనుకోండి చక్కగా కలిసిద్ది. అర్థమైందా? నూనె వేసుకోకుండా మనం కారం అది వేసి గుడ్డు కొట్టగానే పెచ్చులు పెచ్చులాగా ఇంత ఇంత ముక్కల్లా కనబడుతూ ఉంటాయి కదా. అదే ఇలా చేసామనుకోండి ఆయిల్లో ఇప్పుడు కారం కలిసిపోద్ది కదా, తర్వాత గుడ్డు కొడితే గుడ్లో కూడా కలిసిపోద్ది. ఇది ట్రై చేసి చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ ఇదిగోండి చూసారుగా ఎంత చక్కగా ఉందో. లేకపోతే ఏమైంది అంటే ముక్కలు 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 ముక్కలుగా ఉంటుంది కారం, అవునా కదా? మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. లేకపోతే ముక్కలు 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 ముక్కలుగా ఉంటుంది అనమాట. ఇదిగోండి స్టవ్ వెలిగించాను, బాండీ పెట్టాను, ఆయిల్ కూడా వేసేసాను అనమాట. ఇదిగోండి ఆమ్లెట్ అయితే వేసేసాను అనమాట. ఒకటి వేసాను, ఇంకొకటి ఉంది. ఇదిగోండి రెండో కూడా ఏంటిది అది, ఎగ్గట్టు కాదు, ఆమ్లెట్ కూడా వేసేసాను. అంటే మాటలు రావట్లా, రెండోది కూడా వేసాను. ఇదిగోండి ఒకటి అయిపోయింది, ఇంకోటి కూడా వేసాను. ప్రిన్సమ్మని అయితే వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొని వస్తానండి. ఇంకా ఇదిగోండి ప్రిన్సమ్మ అయితే వచ్చింది. అన్నం పెట్టాను, పప్పు వేసాను, పప్పులో నెయ్యి వేసాను, ఆమ్లెట్, వాటరు వచ్చింది, కూర్చుంది, ఫోన్ చేస్తుంది అనమాట.
వేసావా? కూర్చో కూర్చో కూర్చో. ఫ్రెండ్స్ నేనైతే అన్నం తినేసాను.
ప్రిన్సీ అన్నం తినేసిందండి. మాట్లాడుతున్నావుగా.
తినేసాను. మా పప్పని యాపిల్ కోసి ఇవ్వా పప్ప అంటే తీసిస్తున్నారు.
అయిపోయిందండి, భోజనం చేసింది. స్కూల్కి అయితే బయలుదేరింది. యాపిల్ కావాలని అడిగితే యాపిల్ కోసిస్తున్నాను.
పొద్దున్నైతే మాకు ఎగ్జామ్స్ ఇప్పటికి. పొద్దున్న ఒకటి రాసా తెలుగు.
ఎలా రాసావమ్మా?
సూపర్ రాసా పాప.
బాగా రాసావా? బాగా రాయాలి. సంవత్సరం అంతా కష్టపడి చదివేది ఈ ఎగ్జామ్స్లో మీ ఏం చదువుకున్నారు ఏంటి అన్నది మొత్తం ఈ ఎగ్జామ్స్లోనే బయటపడేది. రిజల్ట్ ఇప్పుడే వచ్చేది. సంవత్సరం అంతా స్కూల్కి వెళ్తారు కదా, ఈ ఎగ్జామ్స్లో మీరు బాగా పాస్ అవడం కోసమే సంవత్సరం అంతా స్కూల్కి వెళ్ళేది. మీరు ఏం నేర్చుకున్నారు, మీకు ఏం వచ్చింది అన్నది ఈ 5 రోజుల్లో బయటపడిద్ది. ఓకేనా? బాగా గుర్తెచ్చుకొని ఆడుతూ పాడుతూ కాకుండా శ్రద్ధగా నిదానంగా అన్నీ గుర్తెచ్చుకొని చక్కగా రాయి.
అయితే ఎలా రాసావు ఫస్ట్ ఎగ్జామ్?
బాగానే రాసా, ఇంకా సూపర్ రాసా.
సూపర్ రాసావా? ఓకే. ప్రిన్స్ అమ్మ బాగానే చదివిద్దండి, బాగా చదివిద్ది, బాగా రాసిద్ది. హ్యాండ్ రైటింగ్ బాగుంటుందంట అందరు చెప్తున్నారు.
యూకేజీలో ఆ యూకేజీలో నేను బాగా చదివేదాన్ని, అందుకే ఫస్ట్ క్లాస్ జంప్ చేపించి నన్ను సెకండ్ క్లాస్కి పంపించారు.
అది అలా ఉండాలి. ఇదిగో నీకు ఫ్రూట్ లాగా ఇస్తున్నా.
వారు లక్కీగా వస్తున్నారు.
నేను ఇంకా భోంచేయలేదండి. ప్రిన్సీ భోంచేసింది, యాపిల్ కోసి ఇచ్చేసాను, బయలుదేరింది. అను ఇంకా పడుకొనే ఉందన్నమాట.
ఒంట్లో అయితే అస్సలు బాగాలేదు, నీరసంగా ఉంది. ట్యాబ్లెట్లు వేసుకొని మరీ లైవ్ అయితే చేశానండి. ఇదిగోండి. కానీ ఈరోజు మాకు వైఫై ఎంత సతాయించిందంటే నెట్వర్క్ ఫుల్ సతాయించిందండి. అసలు 5-6 సార్లు లైవ్ కట్ అయింది. దానికి ముందు ఒక 4-5 సార్లు. సేల్ కూడా చాలా తక్కువ జరిగింది, చాలా తక్కువ జరిగింది. చాలా ఎవరికి వెళ్ళలేదు. లైవ్ కట్ అయ్యి కంటిన్యూ అయ్యి కట్ అయ్యి కంటిన్యూ అయ్యి చాలా తక్కువ సేల్ అయింది. ఓకే, కొన్ని కొన్నిసార్లు అంతే అవుతుంది. ఒంట్లో బాగాలేకున్నా కూడా చేసుకోవాలి, తప్పదు, కొన్ని రీజన్స్ అంతే.